రైట్, ఒక బ్రేకింగ్ చూస్తూ ఉన్నాం.
ఓకే, అండ్ అండ్ నేత్ర, నాకు బాగా గుర్తు, సి నేను గడిచిన నాలుగైదు రోజులుగా ఈ మాక్ డ్రిల్స్ ఏంటి, నైన్టీన్ సెవెంటీ వన్లో అసలు ఏ తరహా మాక్ డ్రిల్స్ కండక్ట్ చేశారు, మాక్ డ్రిల్స్ చేయాల్సిన టైం గురించి ఎందుకంత స్పెసిఫిక్గా ఉన్నారు అని నేను కొన్ని articles, papers, seventy one papers కొన్ని ఆర్టికల్స్ చదివితే నాకు అర్థమైంది ఏంటంటే, ఆ రోజుల్లో ఇంత ఎలక్ట్రిసిటీ కూడా ఉండేది కాదు, కొవ్వొత్తులు సైతం పెట్టుకోవద్దని చెప్పేవారు.
యా
ఒకవేళ కొవ్వొత్తి వెలిగిస్తే ఇంట్లో లైట్ కాకుండా, పెట్రోమాస్ లైట్ కాకుండా కొవ్వొత్తి వెలిగిస్తే ఆ చిన్నపాటి లైట్ కూడా కిటికీల్లోంచి ఎయిర్ స్ట్రైక్లకు అందకుండా ఉండడం కోసము బ్లాక్ ఫిల్మ్ పేపర్ని లేకపోతే నల్లటి గుడ్డల్ని కిటికీలకి అతికించేసి లేకపోతే కప్పేసి ఉంచి మీరు కేవలం కొవ్వొత్తి వెలుగుల్లోనే మీరు అన్నం తినండి అని చెప్పేసి అందులో రాసి ఉంచారు.
ఓకే
So that is the reason.
okay
అంటే ఇప్పుడు అప్పుడు టెక్నాలజీ కూడా ఇంత లేదు, రాడార్ సిస్టమ్. ఇప్పుడు టెక్నాలజీ పెరిగినా సైతం ఈవెన్ ఎయిర్ స్ట్రైక్స్కి అందకుండా ఉండడం కోసము సో ఈ మాక్ డ్రిల్స్లో రాత్రిపూట అలా చేయడానికి చెప్పమని చెప్పడానికి కారణం అదే. మీరు గడిచిన నాలుగు రోజుల్లో చూడొచ్చు, మన డిఫరెన్స్ ఉంది.
సో అప్పటికి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఇప్పుడు drills ఎలా జరుగుతాయన్నది చూడాలి.
Even though we have to follow that, we have to follow that.
yeah,
ఇప్పుడు భరత్ భూషణ్ గారు అంటున్నారు మనకి ఇన్వర్టర్లు ఉంటాయి, కరెంట్ పోతే ఇమీడియట్గా మనం ఆన్ చేసేస్తూ ఉంటాం, అలాంటిది చేయకూడదు అంటున్నారు.
ఆన్ చేసేస్తాం.
సో మాక్ డ్రిల్స్ రాత్రిపూట చేసే ప్రాంతాల్లో ఏం చేయాలి అంటే కంప్లీట్గా మనం డార్క్లో ఉండాలి, అవసరం అనుకుంటే చిన్న కొవ్వొత్తి వెలిగించాలి, ఆ వెలుగు కూడా కిటికీలోంచి బయటకు వెళ్ళకుండా ఒక బ్లాక్ దుప్పటి కానీ బ్లాక్ ఫిల్మ్ కానీ ఆ కిటికీలకి అతికిచ్చేసి అలా దాక్కోవాలని చెప్పి చెప్పే నేపథ్యంలో భాగంగానే కంప్లీట్ చేయకుండా ఉండాలి.
చీకటి, మొత్తం చీకట్లో ఉండాలి.
ఎందుకంటే ఎయిర్ స్ట్రైక్స్కి చిన్న వెలుగు కనిపిస్తే అక్కడికి వచ్చి మిసైల్ కొట్టేస్తుంది.
యా ఓకే.
సో ఆ భయం లేకుండా, ఆ ప్రమాదం లేకుండా ఉండడం కోసము రాత్రిపూట మాక్ డ్రిల్స్ ఎలా చేయాలి అనే దానికి సంబంధించి నైన్టీన్ సెవెంటీ వన్లో కొన్ని గైడ్ లైన్స్ వచ్చాయి. సో ఇప్పుడు కూడా మాక్ డ్రిల్స్లో అవే కంటిన్యూ చేస్తున్నారు. పంజాబ్లో గడిచిన నాలుగు రోజులుగా ఇదే మాక్ డ్రిల్ జరిగింది. అక్కడ కంప్లీట్గా డాక్ చేసేసి అక్కడ మాక్ డ్రిల్ చేశారు మన దగ్గర బోర్డర్లోనే.
అండ్ కాశ్మీర్ స్కూల్స్లో కూడా పిల్లలకి మాక్ డ్రిల్ ద్వారా చెప్తూ ఉన్నారు.
అది డే టైం చేసిన మాక్ డ్రిల్.
యా,
అది అది ఎట్లా చేయాలి, ఎట్లా దాక్కోవాలి, పిల్లలు స్కూల్ బెంచెస్ కింద ఎలా వెళ్ళిపోవాలి, సేఫ్ ప్లేస్లోకి ఎలా వెళ్ళాలి, నిలువుగా నిటారుగా వెళ్ళకుండా క్రాలింగ్ చేసుకుంటూ ఎలా ఉండాలి, ఈ గైడ్లైన్స్ అన్ని కూడా నేను ఆల్రెడీ కేంద్ర హోంశాఖ రిలీజ్ చేసింది.
సో ఇప్పుడు డ్రిల్స్లో కూడా ఇలాంటివే ఉంటాయి, ఇప్పుడు మన దగ్గర జరిగే డ్రిల్స్లో కూడా.
ఎస్, అబ్సల్యూట్గా ఇవే ఉంటాయి, అబ్సల్యూట్గా ఇవే ఉంటాయి. అందుకనే ఇప్పుడు భరత్ భూషణ్ గారు చెప్తున్నారు ఫోర్ ఓ క్లాక్ నుంచి డే టైం అయితే మనం మాక్ డ్రిల్ ఎలా చేయాలి, ఒకవేళ రాత్రిపూట అయితే ఎలా చేయాలి అనేది చెప్పడం కోసమే ఈ మూడు విభాగాలుగా పెట్టి రాత్రి పది గంటల వరకు కూడా ఈ మాక్ డ్రిల్ కంటిన్యూ అవుతుంది. అది ఎస్.
సో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాల్సిందే, ఎందుకంటే మనల్ని మనం రక్షించుకోవడం ముఖ్యం. మనం కూడా ఒక సైనికుల్లాగా వ్యవహరించడం ఎంతో ముఖ్యం. మనం రక్షించుకోవడంతో పాటు పక్క వాళ్ళని కూడా మనం అలర్ట్ చేసి వాళ్ళని కూడా రక్షించే స్టేజ్లో ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మాక్ డ్రిల్లో పార్టిసిపేట్ చేయండి.
ఓకే, భరత్ భూషణ్ గారు, యా చెప్పండి
సిన్సియారిటీ విత్ సిన్సియారిటీ విత్ విత్ సిన్సియర్ సిన్సియర్గా పార్టిసిపేట్ చేయాలి.
సార్.
యా,
యా భరత్ భూషణ్ గారు, ఇప్పుడు ఈ మాక్ డ్రిల్లో భాగంగా సెన్సిటివ్ ఏరియాస్ ఉన్నాయి. లైక్ ఇప్పుడు హైదరాబాద్ సెన్సిటివ్ ఏరియా because ఇక్కడ డిఫెన్స్కి సంబంధించిన కొన్ని ఇప్పుడు మిధాని లాంటి కర్మాగారాలు ఉన్నాయి, లేకపోతే కొన్ని సెంటర్స్ ఉన్నాయి, రడార్కి సంబంధించిన సెంటర్స్, వీటన్నిటి ఉన్నాయి. అలా కాకుండా మామూలు ప్రదేశాలు కూడా కొన్ని ఐడెంటిఫై చేశారు. సో ఎక్కడెక్కడ ఏ రకమైన అలర్ట్నెస్ ఉండాలి అనే దానికి అడిగితే ఏం చెప్తారు?
ఇప్పుడు రైల్వే స్టేషన్ ఉందండి, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అని, అది is a nodal point. ఇది మిలిటరీ టార్గెట్ కాదు, కానీ it's a model nodal target for transportation. దానికి పడుతుంది.
Because of the crowd you said, right?
సో they have to, వాళ్ళు చేస్తారు, అది కూడా వాళ్ళు కూడా చేస్తారు.
Transportation కానీ క్రౌడ్ కానీ.
అక్కడ కూడా చేయాలి వాళ్ళు.
ఓకే.
సో అందరూ whether it is private sector, government sector, individuals అందరూ కలిసి దీంట్లో పార్టిసిపేట్ చేయాలి. And even the railways, transport buses ఉన్నాయి, మీవి బస్ డిపో ఉంది, it's a target.
Okay.
Okay.
So crowd ఎక్కువ ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా ఎక్కువగా.
ఇప్పుడు ఉక్రెయిన్ మీరు చూస్తున్నారు, ఉక్రెయిన్ ఉక్రెయిన్ రష్యాలో చూస్తూనే ఉన్నారు, అప్పుడు ఎప్పుడు ఏదో కొడుతూనే ఉన్నారు కదా చిన్న చిన్న ఏరియాలు. అది మనకు కాకూడదు.
Okay.
Everything is a resource.
Okay.
War కొరకు మనం అందరం దాంట్లో ఉంటామండి. ట్రైన్స్తో గుడ్స్ వెళ్తాయి, ఆర్మ్స్ వెళ్తాయి, ట్రూప్స్ పోతారు. So that is also a very important target. Not only defence targets, ఇటువంటివి టార్గెట్స్ అన్ని కూడా కాపాడాలి మనం.
Okay. ఓకే.